ఏడడుగుల బంధం Part forty six, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజశేఖర నిలయం కలకలలాడుతూ హడావిడిగా ఉంది. దేవిక గారు, శ్రీనివాసరావు గారు, అంబిక, విశ్వనాథ్ గారు కలిసి శ్రావణి కృష్ణవర్మతో ఆనంద్ గారి పెళ్లి ఆనంద్ గారి ఎస్టేట్లోని ఇంటికి వెళ్లారు. అక్కడంతా పూలతో అలంకరించారు చక్కగా. పూలతో welcome new couple అంటూ చక్కగా డైరెక్షన్ ఇస్తూ కృష్ణవర్మ శ్రావణితో చేయిస్తున్నాడు. ఇక బెడ్రూమ్లో మంచాన్ని పూలతో చక్కగా అలంకరించారు దేవిక, అంబిక ఇద్దరూ నవ్వుకుంటూ. నిజంగా ఇద్దరు వారు ప్రేమించుకుని ఇలా ఇన్నాళ్ళు ఒంటరిగా ఉండిపోవడం చాలా విచిత్రంగా ఉన్నది అంటూ ఆశ్చర్యంతో చెప్పుకున్నారు వారిద్దరూ. నిజమే, చిన్నతనం చేసే విపరీత ఉత్సాహాలతో జీవితాన్ని పంచుకున్న వారిద్దరూ కాస్త దూరం రావడమే బాధ్యతగా అదే ప్రేమ బంధం కోసం ఉండిపోయారు. అలా అలా అని ఇద్దరు విరాగులలాగా ఏమీ పట్టించుకోకుండా లేరు. ఎవరి బాధ్యతలు వారు సక్రమంగా నిర్వర్తించారు అని చెప్పుకుంటూ మల్లెలతో చక్కగా అలంకరించి మంచాన్ని గులాబీ పూలు అక్కడక్కడ అందంగా గుచ్చారు. మొత్తానికి బ్రహ్మచారి పడకగది లాంటి ఆ గదిని మనోహరమైన దంపతుల ఆనందాల హరివిల్లులా అలంకరించారు. చిన్నవాళ్లను ఆ గదిలోకి రానివ్వకుండా తలుపులు వేసేశారు దేవిక గారు. చక్కగా దీపం వెలిగించి దేవుడికి కేసరి చేసి ప్రసాదం పెట్టారు. అగరవత్తులు వెలిగించారు. భగవంతుడా, ఇన్నాళ్ళు మామరిది గారు ఒంటరి జీవితాన్ని గడిపారు. ఇకనైనా జంటతో వారు ఆనందంగా ఉండాలి అని ఆశీర్వదించు తండ్రి అని కోరుకున్నారు దేవిక గారు. ఇంటికి ఫోన్ చేసి చెప్పడమే ధరణి దంపతులు రాజుని తీసుకొని కొత్త దంపతులతో బయలుదేరారు. గుమ్మం దగ్గర చాలా హడావుడి చేశారు ధరణి, శ్రావణి, అంబిక గారు. నేను ఆడపడుచుని, నాకు ఖచ్చితంగా కానుక ఇవ్వాలి అంటూ నవ్వారు. తప్పకుండా అంటూ అంబిక గారు, ఆనంద్ గారు, దేవిక గారు ముందే తను తీసుకొచ్చిన వెండి గ్లాసులో పాలు పోసి లోపల పెట్టారు. పళ్ళు, స్వీట్లు అన్నీ లోపల పెట్టారు. మొత్తానికి కొత్త జంటతో పేర్లు చెప్పించి రప్పించారు లోపలకు. ఆనందంగా వారిని కూర్చోబెట్టి దేవిక గారు అప్పుడే చేసిన కేసరిని కొత్త జంటకు పెట్టారు అంబిక గారు. ఇక రవివర్మ గారు, కృష్ణవర్మ గారు ఆనంద్ గారిని చూస్తూ నవ్వుతూ ఉన్నారు. విశ్వనాథ్ గారికి కూడా ముచ్చటగా చూస్తూ ఉన్నారు. ఆనంద్కి కాస్త సిగ్గుగా అనిపించింది. అల్లుళ్ళు మరీ ఇక వారిద్దరిని అక్కడే వదిలేసి అందరూ రాజశేఖర భవనానికి బయలుదేరారు. గీతికతో మాట్లాడుతూ కూర్చున్నాడు దేవనాథ్. ఇద్దరికి చక్కగా కుదిరాయి మాటలు. బ్రహ్మదేవుడు అద్భుతమైన అప్సరసలను తన ముందుంచి చాలా శ్రద్ధతో వారిని చూస్తూ నిన్ను తయారు చేసినట్లు ఉన్నారు అని నవ్వుతూ మెచ్చుకుంటే గీతిక మనసు ఉప్పొంగిపోయింది. దుర్గమ్మ గారు, వసుంధర గారు మాటలు చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు.
నీ గది చాలా బాగుంది, ఎక్కడి వక్కడే నీట్గా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అంటూ నవ్వాడు దేవనాథ్. నవ్వుతూ నిజమే, తను ఎక్కడంటే అక్కడ పడేస్తుంది అన్నీ అని అర్థం చేసుకుంది గీతిక. ఇది వరకటి గీతిక అయితే కోపగించుకునేది ఆ మాటకు. గీతిక చేతిని తన చేతిలోకి తీసుకొని I love you so much మరదలు పిల్ల అని సడన్గా అనేసరికి నిజమే కదూ, నాకు మేనమామ కొడుకు అని ముచ్చట పడిపోయి సిగ్గుపడిపోయి నవ్వేసింది గీతిక. ఆమె ముఖాన్ని పైకి ఎత్తి గీతిక నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు దేవనాథ్. అక్క చాలా ముచ్చటగా జరిగింది అంటూ ఎస్టేట్లో జరిగిన ముచ్చట చెప్పడానికి సడన్గా లోపలికొచ్చింది శ్రావణి. అయ్యో మీరు చాలా బిజీగా ఉన్నట్టున్నారు, మళ్ళీ వస్తా అంటూ నవ్వుతూ వెనక్కి వచ్చేసింది. అంత బిజీగా ఏమీ లేము, నిరభ్యంతరంగా రావచ్చు మీరు అంటూ నవ్వాడు దేవనాథ్. పెళ్ళికి ఇంకా కాస్త టైం ఉంది, అక్క కాస్త భద్రంగా ఉండాలి మీరు అంటూ నవ్వింది చిలిపిగా శ్రావణి. బావవుతాడు అని చొరవగా ఉంటే కింద నానమ్మ కర్ర తీసుకుంటుంది అంటూ నవ్వేసింది శ్రావణి. అందరూ నవ్వుకుంటూ ఉన్నారు. శ్రీ విశ్వనాథ్ గారు దంపతులు వచ్చారు. ముచ్చటైన శ్రావణిని చూస్తుంటే నాకు కూతురు లేని లోటు తీరిపోతుంది అనిపిస్తుంది అంటూ నవ్వేశారు విశ్వనాథ్ గారు. శ్రావణిని చూస్తే చాలు వారిద్దరికీ కూతురుంటే ఇలాగే ఉండాలి, కలకలలాడుతూ ఇల్లంతా గోల చేస్తూ గజ్జల మోతతో అని నవ్వుకున్నారు ఆ దంపతులిద్దరూ. ఇక రండి దేవా, ఇంకా టైం ఉంది, గీతిక మన ఇంటికి వచ్చేసరికి అంటూ నవ్వారు విశ్వనాథ్ గారు. ఊరుకోండి నాన్నగారు అంటూ నవ్వేశాడు దేవనాథ్. ఇక అందరూ కిందకు దిగారు. వెళ్ళి వస్తాను మళ్ళీ ముహూర్తానికి మనం కలుసుకునేది అంటూ చటుక్కున గీతికను దగ్గరకు తీసుకొని ముచ్చటగా ఆమె నుదుటిన ఒక ముద్దు పెట్టుకున్నారు దేవనాథ్. ఇది కలకాలం ఆనందంగా గుర్తుంటుంది అందుకు అంటూ నవ్వుతూ గీతిక చేతిని చిన్నగా నొక్కారు దేవనాథ్. గీతిక కూడా చిన్నగా చిలిపిగా నొక్కింది. ఓకే, హుషారైన పిల్లవే అంటూ నవ్వేశాడు దేవనాథ్. ఇంటి దగ్గర పెళ్లి పనులు చాలా ఉన్నాయి, దిగండి సార్ కిందకి అంటూ పిలిచింది అంబిక గారు. అబ్బే ఏదో విషయం స్టడీస్ గురించి అడుగుతుంటేను అన్నాడు దేవనాథ్. అవును, ఇందాక నేను పైకి వెళ్ళినప్పుడు కూడా బావగారు స్టడీస్లోనే అక్కకు నేర్పుతూ ఉన్నారు అంటూ కొంటెగా నవ్వింది బుజ్జి మరదలు శ్రావణి. రవివర్మ గారు ధరణి అందరూ నవ్వేశారు. శ్రావణి చూపులు కృష్ణవర్మ గారు రాలేదా అన్నట్లు చూస్తున్నాయి. ఇదిగో బుజ్జి మరదలు గారు, మా తమ్ముడు కృష్ణ హాస్పిటల్ నుండి ఫోన్ వస్తే వెళ్ళారమ్మా, వెతకకు మరి అంటూ చిన్నగా శ్రావణిని ఏడిపించారు రవివర్మ గారు. మీకు పెళ్ళయి మూడు నెలలు కూడా కాలేదు, నేనే మిమ్మల్ని ఏడిపించాలి, మీరు నన్ను ఏడిపించడానికి చాలా టైం ఉంది బావగారు అంటూ నవ్వేసింది శ్రావణి. కృష్ణయ్య, నిన్ను నమ్ముకున్న వారింట ఎప్పుడూ సంతోషాలతో ఆనందాలు అనుకొని అద్భుతాలు చేస్తావు కదయ్యా బంగారు తండ్రి వస్తున్నా ఉండు, అలిగావా అంటూ మనసుతోనే మాట్లాడుకుంది శ్రావణి కృష్ణయ్యతో. ఏంటి తనలో తనే మాట్లాడుకున్నట్టు అనిపిస్తుంది నాకు శ్రావణి అంటూ నవ్వారు దేవనాథ్. గీతిక నవ్వుతూ మా చెల్లి కృష్ణుడితో మాట్లాడుతూ ఉంటుంది అంటూ నవ్వింది సిగ్గుపడుతూ. కృష్ణుడంటే కృష్ణవర్మ గారే కదా అన్నారు దేవనాథ్. అయ్యో కాదండి, కృష్ణయ్య అంటే అందరికీ దేవుడు, కృష్ణ పరమాత్ముడు అంటూ నవ్వింది ధరణి. కృష్ణ భక్తురాలు అంటూ నవ్వేశాడు దేవనాథ్. అందుకే మా తమ్ముడు కృష్ణయ్య మనసును దొంగిలించింది ఈ బుజ్జి మరదలు అంటూ నవ్వారు రవివర్మ గారు. అత్తయ్య చూడండి, అందరూ నన్నే అల్లరి పెడుతున్నారని వసుంధరాదేవి గారి దగ్గరికి వెళ్ళి నిలబడింది శ్రావణి. అందరికన్నా చిన్నదానివి, ఈ ఇంటికి బుజ్జి బంగారానివి, నీలాంటి దాన్ని అందరూ ముచ్చటగా అంటారు, అల్లరి పెట్టరు అంటూ నవ్వారు వసుంధరాదేవి గారు శ్రావణి వైపు చూస్తూ. ఆ క్షణంలో నాకే ఇంకొక కొడుకుంటే నా శ్రావణిని అసలు వదిలేనే లేను అనుకున్నారు వసుంధరాదేవి గారు మనసులో. మంచి మనసున్న అమ్మాయి కోడలైతే ఇల్లు బృందావనంలా ఉంటుంది అనిపించింది ఆమె మనసుకు. ధరణి వైపు చూస్తూ ఉంటే ఇక అందరూ ఎక్కడి వారు అక్కడే బయలుదేరి వెళ్ళిపోయారు. ఇదిగో శ్రావణి అంటూ పిలుస్తున్నారు దుర్గమ్మగారు. ఉండు, మా కృష్ణయ్యను ఉదయం అనగా చూశాను, అలిగుంటాడు నాపై అంటూ తిప్పుకుంటూ వెళ్ళిపోయింది శ్రావణి. గీతిక దుర్గమ్మ గారి దగ్గరకు వచ్చి ఏంటి నానమ్మ అంటూ అడిగింది. ఎంతల్లరి పిల్ల ఈ బుజ్జిది, దీనికి పెళ్లి చేసేయాలి, లాభం లేదు అంటూ నవ్వేశారు దుర్గమ్మగారు. బంగారు తల్లివి, నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో అని బాధపడ్డాను తల్లి. తెలిసి తెలియక నువ్వు చేసే పనులకు భవిష్యత్తు ఎలా ఉంటుందో అనుకున్నాను. బంగారు కుంచెతో రాశాడు నీరాతను ఆ బ్రహ్మ. పుట్టినప్పుడే మీ అమ్మ ఒడికి చేర్చాడు. పెద్దయ్యాక తేదీ తెలియని తనంలో ఉన్న నిన్ను సరైన దారికి తీసుకొచ్చేశాడు అంటూ గీతికను దగ్గరకు తీసుకుని ఆనందపడిపోయారు దుర్గమ్మగారు. మా చిన్న కొడుకు ఒంటరివాడు అనుకున్నాను, వాడికొక భార్య ఒక బిడ్డ ఉన్నారు అంటూ గీతిక తల నిమురుతూ ఆనందపడిపోయారు దుర్గమ్మగారు. దేవిక గారు వచ్చి వెంటనే గీతికను హత్తుకొని నన్ను అమ్మ అనే పిలువు, పెద్దమ్మ అనకు అంటూ ఏడ్చేశారు. నిన్ను పెద్దమ్మ అని ఎలా అంటుంది దేవిక? నీ పాలు తాగింది, నీ పక్కలో పెరిగింది, నీ వడిలో ఊయలూగింది దేవిక. అటువంటి గీతిక నిన్ను పెద్దమ్మ అనలేదమ్మా అంటూ దుర్గమ్మగారు ఓదార్చారు కోడల్ని. నువ్వు ఇలా బాధపడుతుంటే నాకు పెళ్ళి కూడా వద్దు, నీ దగ్గరే ఉండిపోతానమ్మా అంటూ ఏడుస్తూ ఉంది గీతిక. అమ్మో, నా బిడ్డకు కళ్యాణం జరగాలి, ఆనందంగా ఉండాలి, నాకు ఎన్నో ఆశలు. కానీ ఎందుకో గీతిక నువ్వు నా పేగు తెంచుకు పుట్టలేదు అని తెలిసిన దగ్గర నుండి తెలియని ఆవేదన ఉందమ్మా, అందుకే ఇలా మాట్లాడుతున్నాను. బంగారం లాంటి తల్లిదండ్రుల కడుపున పుట్టావు.
అంతకు మించిన వారి ఇంటికి కోడలిగా వెళ్తున్నావు. భగవంతుడు రాసిన నీ భవిష్యత్తు అద్భుతమైనది తల్లి అంటూ ఆనందపడ్డారు దేవిక గారు కళ్ళు తుడుచుకుంటూ. లేదమ్మా, నా భవిష్యత్తు రాసింది నాన్నగారు నువ్వు. నాన్నగారు ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోకపోతే ఈ గీతిక ఎక్కడ ఉండేదో తెలీదు. నీ బిడ్డగా పెరగలేకపోయేదాన్ని కదమ్మా అంటూ బాధగా తల్లిని కౌగిలించుకుని అలా ఉండిపోయింది గీతిక. గీతిక మనసులో అనిపించింది, ఎవరి మీద ప్రేమ లేదు అనుకునేది తన మనసులో, తన మీద ఎవరికీ అంత ఇష్టం ఉండదు అనుకునేది అమాయకంగా. కానీ ఎవరో తెలియని బిడ్డకు నాన్న తన గుండెల్లో గొప్ప స్థానాన్ని ఇచ్చి బంగారు తల్లి పొత్తిళ్లలో పెరిగే అవకాశం ఇచ్చారు. ఇంత ప్రేమ ఉంది నాపై నా తల్లిదండ్రులకు. నా జీవితం బాగుండాలని ఈ ఇంట్లో ప్రతి ఒక్కరూ ఆశించారు. మంచి చెడు తెలియని టైంలో నానమ్మ తల మీద కొట్టే చంపాలి అనుకున్నాను. ఇంతటి నుంచి ప్రేమ బాధ్యత బంధంతో కూడిన నానమ్మ కోపం వెనుక అంతటి ప్రేమ ఉంటుందని అనుకోలేదు అని నానమ్మ వైపు చూసి కన్నీరయ్యింది గీతిక. దేవిక గారు గీతికను తన ఒడిలో పడుకోబెట్టుకుని కూతురు తల నిమురుతూ ఉన్నారు. నా బంగారు తల్లికి చెవులు కుట్టినప్పుడు అంటున్న దేవిక గారి మాటలకు దుర్గమ్మ గారు అడ్డు వచ్చి, ఆ రోజు మీ అమ్మ చేసిన పని చూడాలి. ధరణికి చెవులు కుట్టేటప్పుడు లోపల అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంది. దేవిక చూడనే లేదు. ఇదిగో గీతిక, నీకు చెవులు కుట్టేటప్పుడు మీ అమ్మ చిన్న పిల్లలా గోల చేసింది. అమ్మో చిన్నగా కుట్టండి నా బంగారు తల్లికి అంటూ ఏడుస్తూ ఉంది. అప్పుడు మీ అమ్మను గట్టిగా తిట్టాను నేనే. చెవులు కుట్టించడం ప్రతి ఆడపిల్లకు చేసే పని, విడ్డూరం చేయకు అంటూ అంత ప్రేమ మీ అమ్మకు పిల్లలపై అంటూ దుర్గమ్మ గారు నవ్వుతూ ఉన్నారు. రాజా వచ్చి వాళ్ళ నానమ్మ ఒడిలో పడుకున్నాడు. ఈ ఇంట్లో అమ్మాయిలని బాగా చూస్తున్నారు, నన్నెవరూ పట్టించుకోవట్లేదు నానమ్మ, నువ్వు తప్పితే అన్నాడు రాజా నవ్వుతూ. నీకు కూడా చెవులు కుట్టిస్తే అమ్మ ఏడుస్తూ ఉంటుంది అంటూ నవ్వింది గీతిక. అమ్మో అమ్మ ప్రేమ తెలియాలని నాకు ఈ వయసులో చెవులు కుట్టించకండి అంటూ నవ్వేశాడు రాజా. నా మనవడు రాజు లాంటివాడు, వాడి దర్పం ఎవరికి రాదు, మీకు పుట్టే అమ్మాయిలకు చెవులు కుట్టించేది వాడే అంటూ నవ్వేశారు దుర్గమ్మగారు. శ్రావణి తన గదిలోకి వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి కృష్ణయ్యకు అలంకరిస్తూ ఉంది పూలతో. పెళ్లి మండపాన్ని అలంకరించడానికి తెచ్చినప్పుడు రంగురంగుల పూలు కొన్ని దాచిపెట్టింది కృష్ణయ్య కోసం. అవన్నీ అలంకరించి కృష్ణయ్యకు నెమలిపించం రంగు డ్రెస్ వేసింది. ఎంత బాగున్నావు కృష్ణయ్య అంటూ నాదిష్టే తగిలేలా ఉంది అంటూ తన కాటుకను కృష్ణయ్య కాతికి పెట్టింది. మొత్తానికి ఇంటిని సంతోషంగా మలిచావు కృష్ణయ్య. చిన్ని అక్క విషయంలో నేను భయపడిపోయాను, అంతలోనే భయాన్ని సృష్టించావు, మరి అంతలోనే విపరీతమైన ఆనందాన్ని చూపిస్తావు కృష్ణయ్య. నిన్ను మించిన వారు ఎవరూ లేరు, ఎప్పుడూ నా మనసులో కొలువుండే కృష్ణయ్య అని శ్రావణి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటుంటే ఫోన్ రింగ్ అయ్యింది. కృష్ణవర్మ గారు చేశారు.
చూడు, నీలాగే కొండెవాడు నన్ను ఎప్పుడూ అల్లరి పెడుతున్నాడు. అవును కృష్ణయ్య, నాకు ఒక అనుమానం ఉంది, అడగనా అంటూ కృష్ణుడి వైపు అలాగే చూస్తోంది శ్రావణి. ఫోన్ లిఫ్ట్ చేసింది. శ్రావణి మర్చిపోయింది. కృష్ణయ్య, నువ్వే నా కోసం కృష్ణవర్మ గారిలాగా వచ్చావా అల్లరి పెట్టడానికి అంటూ నవ్వుతూ కృష్ణుడితో మాట్లాడుతుంది. హలో కృష్ణ భక్తురాలు శ్రావణి గారు, నాతో మాట్లాడండి అంటూ అరుస్తున్నారు కృష్ణవర్మ. కృష్ణుడి భక్తి పారవస్యంలో మునిగిపోయింది శ్రావణి. గోపికలంటే మక్కువ నీకే కృష్ణ, వారి కష్టాలన్నీ తీర్చేది నువ్వే కృష్ణ, మా కన్నీరు తుడిచి మమ్ము ఆనందింపజేసే మనసైన వాడివి నా కృష్ణ, కృష్ణ కృష్ణ అంటూ భక్తి పారవస్యంలో పాడుతూ ఉంది శ్రావణి. పాట పూర్తయ్యాక ఫోన్లో మెసేజ్ వస్తే చూసింది. కృష్ణవర్మ గారు పంపారు. ఆ రికార్డుపై నొక్కగానే తను పాడిన పాట వినిపిస్తుంది. అయ్యో, ఫోన్ రిసీవ్ చేసుకొని వినలేదు, నా పాటను రికార్డ్ చేశారు అల్లరి కృష్ణ అంటూ నవ్వుకుంది శ్రావణి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.